శాపగ్రస్తమైన మానవులను శాపం నుండి విడిపించుట కొరకు తండ్రి అయిన దేవుడు శాపగ్రస్తమైన శరీరం ద్వారా కన్యక గర్భమున యేసుక్రీస్తు ప్రభువారిని నిర్మించారు. సమస్త మానవుల పాప పరిహారార్థ బలిగా సిలువలో అర్పించబడటానికి యేసుక్రీస్తు ప్రభువారు మానవుల పాపములను తన మీద వేసుకుని పాపిగా చేయబడి పాపమునకు సాతానికి అప్పగింపబడ్డారు. ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమని క్రీస్తు ప్రభువారు ప్రార్థించినప్పటికీ, నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివని సిలువలో క్రీస్తు ప్రభువారు వేదనను, శ్రమను, బాధను, మానసికమైన క్షోభను అనుభవించినప్పటికీ సమస్త మానవుల పాప పరిహార్థ బలిగా, పాప విమోచన సాధనముగా తండ్రి అయిన దేవుడు పరిశుద్ధులైన తన ప్రియకుమారుని పాపమునకు సాతానికి అప్పగించినారు. క్రీస్తు ప్రభు వారి జన్మ పరిశుద్ధమైనది. ఆయనలో ఏ పాపము లేదు. అయినప్పటికీ మానవులను రక్షించుటకు పాప పరిహార్థ బలిగా పాపం మీద, దుష్టత్వం మీద దేవుని న్యాయమైన తీర్పు ఏమిటో ప్రత్యక్షపరిచే సాధనముగా ఆయన బాధను, క్షోభను, వేదనను అనుభవించి మన కొరకు పాపిగా చేయబడ్డారు. క్రీస్తు ప్రభు వారు మానవుల రక్షణ కొరకు, మానవులు పరసంబంధమైన ఆశీర్వాదాలను పొందుట కొరకు బాధను, శ్రమను, వేదనను అనుభవించి ఒక సాధనముగా దేవుని చేత వాడబడినారు. నీ పాపముల కొరకు బలి అయిన గొర్రెపిల్లగా దేవుని సన్నిధిలో నిలువబడి ఉన్న క్రీస్తు యేసు ప్రభు వారిని ప్రియ దేవుని బిడ్డను విశ్వసించగలవా? నా ప్రమేయం అంటూ ఉంటే నా తల్లి గర్భంలో నేను నిర్మింపబడకపోదును అని నాకు కలిగిన వేదనకరమైన పరిస్థితుల్లో నేను అనుకుంటూ ఉంటాను. మన ప్రమేయం లేకుండా మనకు కలిగిన జన్మ వలన ఈ జీవితంలో అనేకమైన చేదనుభవాలను, బాధాకరమైన, అవమానకరమైన పరిస్థితుల గుండా మనం ప్రయాణించవలసి ఉంది. ఎందుకు ఇటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్ళవలసి వస్తుంది అని ఆత్మీయ దృష్టితో ఆలోచించగలిగితే మన జీవితంలో దేవుడు కలిగి ఉన్న ఉన్నతమైన ఉద్దేశం ఏమిటో చాలా తేటగా మనం గ్రహించగలుగుతాము. ఇతరులకు ఆశీర్వాదంగా ఉండుట కొరకు, దేవుని న్యాయమైన తీర్పు ప్రజలకు బయలుపరచబడుట కొరకు దేవుడు తన కొరకు ఏర్పరచుకున్న వ్యక్తులను అనేకమైన పరిస్థితుల గుండా నడిపిస్తూ ఉంటాడు. శ్రమల ద్వారా, కొరతల ద్వారా, నిందల ద్వారా, అవమానించబడుట ద్వారా, దూషించబడుట ద్వారా, సాతానికి అప్పగింపబడుట ద్వారా దేవుడు నన్ను చేయి విడిచినాడా అన్న పరిస్థితుల గుండా దేవుడు మనల్ని నడిపించి తన సాధనములుగా వాడుకుంటాడు.